Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి ఎక్కడ ఉండేది అనేది అయితే చెప్పము, ఎందుకంటే తర్వాత చెప్తాం మీకు. ఇక్కడ వచ్చేసి మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక బావి అయితే కనిపిస్తుంది కదా, ఆ డిజైనింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి హిస్టారికల్ ప్లేస్లు అయితేనే మనం తీస్తాం కాబట్టి చూడడానికైతే లోపల చాలా అద్భుతంగా కూడా ఉంది. ఈ బావిలో బంగారు నిధులు ఉన్నాయని ఒకప్పుడు చరిత్ర. అయితే దానికోసం చాలా మంది గుర్తు తెలియని వ్యక్తులు కూడా తవ్వకాలు జరిపి పగలగొట్టడం జరిగిందంట లోపల. మనకి గ్రామస్తులు చెప్పడం జరిగింది. అలాగే మీరు ఎక్కడనేది అడ్రస్ చెప్పుకోకుండా వీడియో తీసుకోండి అన్న, దీనివల్ల ఈ బావికి ఇంకా నష్టం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి అడ్రస్ చెప్పకండి అని మనకు చెప్పడం జరిగింది. దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి, ఓకేనా? ఇక్కడ బంగారు నిధుల కోసం ఏమో కానీ తాగుబోతులు అయితే సర్వనాశనం చేసి పెట్టినారు. మంచి బావి దగ్గర అయితే మనకు చూస్తా అంటేనే తెలుస్తుంది, ప్లాస్టిక్ మందు బాటళ్ళు మొత్తం ఉన్నాయి ఇక్కడ. గ్రామస్తులు ఇక్కడ క్లీన్ చేసుకొని అంటే వ్యవహారాలు చేయడానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్లు ఉన్నాయి, చింత చెట్లు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది చూడండి. మొత్తము మందు సీసాలు, ఇక్కడ కాలక్షేపం ఏమో కానీ తాగనీకి బాగా చేసుకున్నట్టుగా ఉంది ఈ ప్రదేశం అంతా. ఒక్కసారి పైనుంచి చూపి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందంటే బావి డిజైన్ అయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. వీటిల్లో కూడా బంగారు నిధులు ఉన్నాయని దీంట్లో తవ్వకాలు అయితే జరిపి కొన్ని శిల్పాలను వచ్చేసి పగలగొట్టడం జరిగిందంట. లోపలికైతే దిగి లోపల కూడా చూద్దాం రండి పూర్తిగా ఒకసారి. నీళ్ళు అయితే చాలా గలీజ్ అయిపోయినాయి, బీరు బాటళ్ళు, మందు బాటళ్ళు, ప్లాస్టిక్ గ్లాసులు మొత్తం పడేసినారు లోపల. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు కోతి తినేదానికి ఏం లేక నిమ్మకాయ నాక్కుంటుంది, పుల్లగా సపరిచంది కోతి. ఇక్కడ పులిగీతం ఆటలు ఆడేదానికైతే పులిగీతం కూడా వేసినారు. ఇప్పుడు ఎవరున్నారు పులిగీతాలు ఆడేవాళ్ళు? లోపలికైతే వెళ్దాం రండి, ఎందుకంటే మామ మనం చెప్పులు వేసుకొని పోవాలా, మందు సీసా బాటలన్నీ పడేసినారు లోపల కాబట్టి మనము చెప్పులు వేసుకొని పోవడమే మంచిది.
సాహసం మూవీ లాగా ఉన్నట్టుంది బాయ్.
కంపంతో ఉంది.
అర్థం చేసుకోండి. అందుకే మేము చెప్పులు వేసుకొని పోతున్నాము. చూడండి ఈ డిజైనింగ్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటివి మన చోట కూడా ఇలాంటి కోనేరులు ఎక్కడైనా ఉంటే మనకు కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. మంచి ప్లేస్లో అయితే వీడియో తీస్తాము మనకు నచ్చితే, ఓకేనా. ఈ చెట్లు అంతా ఒక నిమిషము, పాములు కూడా పాము కుసుమలు కనిపిస్తున్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ డిజైనింగ్ అయితే. పాత మోడల్ కాబట్టి ఇది చాలా దాదాపు 500 నుండి 800 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ బావికి వచ్చేసి. నీళ్ళు అయితే బాగా క్లీన్ చేసుకొని స్విమ్మింగ్ చేయడానికైతే చాలా బాగుంటుంది. గలీజ్ అయిపోయినాయి పాంచి బట్టి, అంటే వాడుకలో లేదు కదా బావి, పైనుంచి చెత్త అంతా పడేసినారు మొత్తము. చూస్తే డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఎట్లా అంటే ఇదో ఇక్కడ ఒక గూడులాగా అక్కడ ఒక గూడులాగా చాలా, అంటే ఎట్లా ఉందంటే ఇది ఒక ముస్లిమ్స్ పద్ధతిలో కడతారు కదా మనకు దేవాలయాలు, అట్లా ఆ పద్ధతిలో ఉంది ఇది. చాలా అద్భుతంగా ఉంది. దిగనీకైతే మొత్తము స్టెప్స్ బాగున్నాయి, డిజైన్ ఇట్లా దిగేదానికి ఇట్లా దిగేదానికి. అలాగే మీరు గమనించినారో లేదో ఇక్కడ కొక్కిలు ఉన్నాయి చూసినారా? ఇదో ఇక్కడ కొక్కిలు కనిపిస్తున్నాయి. ఈ కొక్కిలు మరి ఎందుకు వాడేవాళ్ళో తెలియదు, కానీ మీరు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి బాబు, మన వాళ్ళు ఎవరన్నా ఉంటే. చాలా అద్భుతంగా ఉంది బావి అయితే. ఒక్కసారి ఆ డిజైనింగ్ చూపి మామ, ఆ డిజైన్ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి. నీళ్ళు కూడా చాలా తేటగా ఉన్నాయి మొత్తం బావిలో. ఇంకా చాలా లోతు ఉంది. ఇలాంటి ఇప్పుడు మనం దిగుతున్న స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ వచ్చేసి ఇంకా ఒక 5-6 స్టెప్స్ ఉన్నాయి కిందికి, చాలా లోతులో ఉంది. ఒకప్పుడు ఇదే వాళ్ళంట ఈ గ్రామస్తులు, కానీ ఇక్కడ తాగడానికి వచ్చి మొత్తం ప్లాస్టిక్ అంతా దీంట్లో బాటళ్ళు అంతా పడేస్తున్నారని ఇంక అప్పటి నుంచి దీన్ని పూర్తిగా వాడడమే మానేసినారు. ఆ డిజైనింగ్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని వాళ్ళ పరిధిలోకి తీసుకొని నీట్గా చేసి ఇప్పటికైనా దీన్ని క్లీన్ చేస్తే ఊట నీరు తాగనీకి కూడా చాలా బాగుంటుంది. ఒకప్పుడు వచ్చేసి దీంట్లో పొలాలకు ఈ చేలో నుంచి నీళ్లు లాగేవాళ్ళంట. అక్కడ చూపి, అది అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి ఎద్దులతో కాడిని కట్టి నీళ్లు తోడి పొలాలకు పంపించే వాళ్ళంట. ఆ పైకి వెళ్ళినాక అది కూడా చూపిస్తాను మీకు. చూడండి మందు బాటలు మొత్తం పడేసినారు. దీన్ని క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది బావి వచ్చేసి. అలాగే ఈ సైడ్ ఎలా ఉందో ఆ సైడ్ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. ఆ సైడ్ ఎలా ఉందో ఈ సైడ్ కూడా అలాగే కనిపిస్తుంది మనకు చూస్తూ ఉంటే. పాము కుసుమలు కనిపిస్తున్నాయి దీంట్లో మెయిన్.
ఏ రాజు కట్టినాడో కూడా చెప్పలేకున్నారు. ఏంటంటే ఆ తరమోళ్ళు వెళ్ళిపోయినారంట. మొత్తం ఈ బావిని చూసిన తరమోళ్ళు వచ్చేసి అందరూ చనిపోయడం వల్ల ఇది చరిత్ర దీని గురించి పెద్దగా తెలియడం లేదు. కాకపోతే చాలా చరిత్ర ఉంది ఈ బావికి అయితే అని అంటున్నారు. వీలైతే కొందరు గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడిస్తా ఎలా అనేది. వాటర్ చూడండి ఎంత తేటగా ఉన్నాయో, మీరు ఒకసారి చూస్తా అంటే మీకే అర్థమైపోతుంది. వాటర్ అయితే చాలా తెల్లగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి ఆ పక్క డిజైనింగ్ ఎలా ఉందో ఈ పక్క కూడా అదే డిజైన్ చాలా అద్భుతంగా ఉంది. కొందరు వచ్చేసి అది ఆ బుడపలు ఉంటాయి కదా, ఆ బుడపలను పగలగొట్టేసినారు, మొత్తం బంగారం కోసం పగలగొట్టేసినారంట. తేనెటీగలు ఉన్నాయి చూడండి. రాయి మొత్తం వచ్చేసి నల్ల రాయితోనే డిజైన్ చేసినారు మొత్తం రాయి వచ్చేసి ఇది. సో ఇక్కడ కూడా గిలక ఉంది. మొత్తం బావి ఎంత చూపిమో ఓసారి, చాలా అద్భుతంగా ఉంది చూస్తా ఉంటే బావి. నిజంగా చెప్తున్నా, ఇప్పటికైనా దీన్ని క్లీన్ చేసి చేస్తే చాలా బాగుంటుంది బావి అయితే, సూపర్గా ఉంటుంది. కనీసం మనం తాగడానికి ఉపయోగించకపోయినా కూడా ఇక్కడ పిల్లలు ఈదడానికి చాలా పల్లెటూళ్ళలో ఇలాంటి బావులు పెట్టుకుంటే చాలా నీట్గా పెట్టుకోవడం మంచి ఉద్దేశం. కానీ ఇలా పూర్తిగా ఈ గ్రామంలో మనకు కొందరు తెలిసిన యువకులు ఉన్నాడు, రాయుడు బాయ్, అలాగే ఏకోపల్లి కమాల్ బాషా, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు ఒకసారి చేసినారు, క్లీన్ చేసినా కూడా దీన్ని మళ్ళా తాగుడుబోతులు అంతా తాగి ఇక్కడ అంతా పడేయడంతో చల్లగా లక్షణంగా రాళ్ళ మీద వచ్చి పడుకొని వ్యవహారాలు చేసుకోవచ్చు. కానీ ఇలా తాగిన బాటలు వేయడం వలన బావి అంతా గబ్బు పట్టిపోయింది. చాలా అద్భుతంగా ఉంది అబ్బా బావి అయితే. ఇప్పటికి కూడా ఈ బావిలో కొందరు పగలగొట్టాలని ట్రై చేస్తానంట. చూసినారా, ఈ ప్లేస్లో వచ్చేసి రాయి ఉంది, కానీ ఆ ప్లేస్లో చూడండి రంధ్రం కనిపిస్తుంది కదా, ఆడ వచ్చేసి ఒక బండను తీసేసినారు, ఏదైనా గుప్త నిధుల కోసమని పగలగొట్టేసినారంట. అది ఈ పక్క లేదు చూడండి, ఈ పక్క పగలగొట్టలేదు, కానీ ఆ పక్క పగలగొట్టేసినారు. ఆ డిజైనింగ్ ఈ పక్క లేదు కాబట్టి పగలగొట్టినారంట. అవి కూడా బుడపలన్నీ కొన్ని పగలగొట్టేసినారంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకేనా, లవ్ you, బాబాయ్, టాటా ఫ్రెండ్స్.